కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం సూర్యఘర్ పథకాన్ని సద్వినియోగం చేసుకోండని విద్యుత్ శాఖ ఏఏఓ అధికారి నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ అధికారి ఏఈఓ నాగేశ్వరరావు మాట్లాడుతూ గృహ విద్యుత్ వినియోగంలో ఇంధన పొదుపు చర్యల్లో భాగంగా ఇళ్లకు సోలార్ విద్యుత్ ప్లాంట్ను ఏర్పాటు చేసి పీఎం సూర్యఘర్ యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చిందని తెలిపారు. ఏపీని గ్రీన్ ఎనర్జీ చేయడానికి కోరుకున్నట్లు ఆయన తెలిపారు. పీఎం సూర్యఘర్ పథకాన్ని ప్రతి లబ్ధిదారునికి కేంద్ర ప్రభుత్వం నుండి 78,000 రూపాయలు రాయితీ ఇస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 20,000 రూపాయలు రాయితీ ఇస్తున్నట్లు తెలిపారు. ఎస్సీ ఎస్టీలకు పీఎం సూర్యఘర్ పథకం ఉచితంగా అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. 3 కిలోల వాట్స్కు సోలార్కు 210 చదరపు అడుగుల స్థలం ఉండాలని అన్నారు. అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి 10,000 రూపాయల సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సూచించినట్లు ఆయన తెలిపారు. సోలార్ వలన అనేక ఉపయోగాలు ఉన్నాయని, విద్యుత్ ఛార్జీలను నియంత్రించడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. అంతేకాక మిగులు విద్యుత్ ద్వారా 2 రూపాయల 15 పైసల చొప్పున కోరడం జరిగిందని తెలిపారు. ఇప్పటి వరకు శ్రీకాళహస్తిలో 30 అప్లికేషన్లు వచ్చాయని, దానిలో 6 అమలు చేస్తుండగా మిగతా వాటిని కూడా త్వరలో కార్యాచరణ చేపడతామని ఆయన తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పీఎం సోలార్ పథకాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
నాగేశ్వరరావు అండి. నేను కాళహస్తి ఎలక్ట్రిసిటీ రెవెన్యూ ఆఫీసర్ ఏఓగా పనిచేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ఇరువురు కలిపి పీఎం సూర్యఘర్ పథకాన్ని ప్రవేశపెట్టారు. నిన్న చంద్రబాబు నాయుడు ఢిల్లీలో కూడా కేంద్ర ప్రభుత్వము మన ఆంధ్ర రాష్ట్రాన్ని గ్రీన్ ఎనర్జీగా చేయాలని కోరుకుంటుంది. పీఎం సూర్యఘర్ పథకం కింద ప్రతి లబ్ధిదారుకి 3 కిలోవాట్స్ గాను సబ్సిడీ రూపంలో 78,000 రూపాయలు వస్తుంది. బీసీలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వము 20,000 సబ్సిడీ అదనంగా కేటాయించింది బీసీలకు. ఎస్సీ ఎస్టీలకి పీఎం సూర్యఘర్ కింద పథకం కింద రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు పూర్తిగా సోలార్ అనేది ఉచితంగా పెడతారు. సోలార్ ఉచితంగా పెడతారు. మనకు 3 కిలోవాట్ల దాకా సోలార్ పెట్టుకోవాలంటే మనకు మ్యాక్సిమం 210 స్క్వేర్ ఫీటు స్థలం ఉండాలి. మనం ఎన్ని కిలోవాట్స్ కన్నా తీసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం సబ్సిడీ 78,000. 3 కిలోవాట్లకు మాత్రమే సబ్సిడీ ఇస్తారు, దానిపైన సబ్సిడీ ఇవ్వరు. కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అట్లే రాష్ట్ర ప్రభుత్వము ప్రతి నియోజకవర్గానికి 10,000 కుటుంబాలకు ఈ సోలారు సూర్యఘర్ కింద సోలార్ ప్యానల్స్ పెట్టాలని నిర్ణయించుకుంది. టార్గెట్ అనేది నిర్దేశించింది ప్రతి ఒక్క దీని ఎమ్మెల్యేలకి, కాన్స్టిట్యూషన్కి. ప్లస్ సోలార్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన పొల్యూషన్ అనేది ఉండదు. పొల్యూషన్ అనేది కరెంట్ ఛార్జీలు ఆదా అవుతుంది, కరెంట్ ఛార్జీలు. ప్లస్ మీరు మిగులు కరెంట్ కానీ ఉత్పత్తి మళ్ళీ మాకు ఇస్తే మేమేం చేస్తామంటే క్వార్టర్లీ సెటిల్మెంట్ కింద, మంత్లీ సెటిల్మెంట్ కింద మీకు తిరిగి మీ అకౌంట్కి డబ్బులు జమ చేస్తాము. 2 రూపాయల 15 పైసలు లెక్కన మీ అకౌంట్కి తిరిగిస్తాము. సోలార్ వల్ల ఏంటంటే కరెంట్ బిల్ అనేది చాలా ఆదా అవుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుందిగా కోరుచున్నాను. మన కాళహస్తిలో పీఎం సూర్యఘర్ వెబ్సైట్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ 30 అప్లికేషన్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాంట్లో 6 రిలీజ్ అయినాయి. ఇంక 22 బ్యాలెన్స్ ఉన్నాయి, వర్క్ జరుగుతున్నాయి. అవి కూడా ఏంటంటే త్వరలో ఆ వర్క్ కంప్లీట్ అయితే సోలార్ నెట్ మీటరింగ్ బిగిస్తాము మేము. మళ్ళీ మీరు దాని అవకాశాన్ని ఉపయోగించుకోగలరు.